Welcome to the T nine news. ప్రతిక్షణం ప్రజాగర్జనకు స్వాగతం. ప్రస్తుతం మనము సంగారెడ్డి జిల్లా బీరంగూడెం కమాన్లో ఉన్నాము. మనం ఇక్కడ చూసుకుంటే డాక్టర్ BR అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ ఈరోజు మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. ఎంత ఘనంగా జరుగుతా ఉందంటే అంత ఘనంగా జరుగుతా ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉన్న యూత్ అంబేద్కర్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ ఉన్నారు. ఏ విధంగా చేస్తున్నారు ఒకసారి వాళ్ళ మాటలోనే మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
हेलो सुरेश, वो मेस डोर रेडी करो। हाँ, ग्रिल ग्रिल के लगाना है बीच में बालकनी में।
జై రాజ్యాంగ పరిరక్షణ, జై రాజ్యాంగ పరిరక్షణ. ఇవాళ అంబేద్కర్ మహాత్ముడు రచించినటువంటి రాజ్యాంగ పీఠికలో భాగంగా ఇలా భారత భారత రాజ్యాంగం అనుసరించే భారత పార్లమెంటు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ నడుస్తుంది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇవాళ మనకు దళిత దళిత బహుజనులకు ఎలా ఓటక్కు దక్కిందంటే ఆ మహాత్ముని పుణ్యమే. వారి కలలు కన్న స్వరాజ్యం రానికి మనమంతా దళిత బహుజనులమంతా ఏకమై దళిత బహుజన జెండా ఎగరేయాలని తొంభై శాతంగా ఉన్న మనకు రాజ్యాధికారం గురించి మనం కొట్లాడాలని చెప్పేసి, బహుజనులకు అధికారం రావాలని చెప్పేసి ఏదైతే మహాత్ముడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నాడో ఆ కలలు కన్న స్వరాజ్యం రానీకి మనం కులాలన్నీ దళిత బహుజన ప్రొటెక్షన్ కులాలన్నీ ఒకటి కావాలని, మన జెండా ఎగరేయాలని భారత స్వతంత్ర భారతావనిలో మనకు హక్కులు కోల్పోయినాము. ముందుగా ఈ ఓటు హక్కు వచ్చిందంటే దళితులకు బహుజనులకు రాజ్యం కావాలని చెప్పేసి ఆయన కన్న కలలు ఇవాళ విస్మరించబడి రాజ్యాంగాన్ని కూని చేయబడి అగ్రవర్ణ పెత్తందారులైన బ్రాహ్మణీయ వ్యవస్థ కొనసాగుతున్న నేటి పరిస్థితులలో ముమ్మాడికి అంబేద్కర్ కన కలలు కన్న రాజ్యం రావాలంటే దళిత బహుజనులమైనటువంటి మనమంతా ఒకటే వేసి మన రాజ్యం తెప్పించుకోవాలి. ఈ భారతదేశం ఇది మనది, ఈ రాజ్యం మనది. అంబేద్కర్ కన్న కలల్ని సాకారం చేసుకోవాలంటే మనం జాతుల ఐక్యత కావాలని చెప్పేసి అని కోరుకుంటున్నా. దయచేసి ప్రొడక్షన్ కులాలైనటువంటి ఉత్పత్తి కులాలైనటువంటి భారతదేశంలో తొంభై శాతంగా ఉన్న మనం ఎట్టి పరిస్థితులలో అగ్రవర్ణ పెత్తందారులైన బ్రాహ్మణీయ అగ్రవర్ణ పెత్తందారులైన ఐదు శాతంగా ఏడు శాతంగా లేని అగ్రవర్ణ పెత్తందారుల రాజ్యంలో మనం ఏలుబడిలో ఉన్నాం. ఇప్పటికైనా మనం వారి ఆత్మకు శాంతి చేకూరాలన్నా, వారి కలలు అంబేద్కర్ మహాత్ముడు కలలు కన్నా స్వరాజ్యం రావాలన్నా మనమంతా ఒకటి కావాలి. దళితుని జెండా మోద్దాం, బహుజనుల జెండా మోద్దాం, బహుజనుల రాజ్యా రాజ్యాధికారంకై మనమంతా ఒకటేదామని చెప్పేసి ఈనాటి మహాత్ముడు కలలు కన్నా అంబేద్కర్ కలలు కన్నా రాజ్యం రావాలంటే ఈనాడే నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై అంబేద్కర్.
జై అంబేద్కర్.
ఈ బహుజనులందరూ కూడా నేను చేతులు జోడించేసి పాదాభివందనం చేస్తున్నా. దయచేసి ఇంతటితో మనకు ఆగిపోలేదు, ఇవ్వాలనే ప్రారంభమైంది. మనం బహుజనులం ఒక్కటైదాం. ముందుగా బీసీలు సై తెచ్చుకోవాలి. అగ్రవర్ణ రెడ్డి పెత్తందారి బ్రాహ్మణీయ జెండాలు మోసుడు కాదు, దళిత బహుజనుల జెండాలు మోద్దాం, దళితుడి జెండా పట్టుకుందాం. ముందుగాల మనోళ్ళు ఈ రాజ్యాధికారంలో ఉండాలని చెప్పేసి మనసారా కోరుకొని ప్రమాణం చేస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్. జన నాయకుని అమీన్పూర్ శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో మహాత్ముని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి జరగడం, మేమందరం ఇందులో భాగస్థులం కావడం చాలా ధన్యులుగా భావిస్తున్నాం, చాలా సంతోషంగా భావిస్తున్నాం. వారికి ఈ కార్యక్రమం జయంతి కార్యక్రమం నిర్వహించిన వారికి మేము దౌ- దళిత బహుజన బిడ్డలుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అమర్ హై, అమర్ హై,
బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్,
అమర్ హై.